హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. గోధుమ పిండితోటి చల్ల పునుగులు ఇలా చేసి చూడండి, ఎన్ని తింటున్నామో కూడా లెక్క లేకుండా తినేస్తాము, అంత బాగుంటాయి. అలాగే వీటిల్లోకి రోడ్ సైడ్ బండి మీద చేసే టమాటా పచ్చడి కూడా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ బౌల్లో కప్పు పెరుగు వేసుకోవాలండి. కాస్త పుల్లగా ఉన్న పెరుగు వేస్తేనే బాగా వస్తాయి పునుగులు. ఇప్పుడు అదే కప్పుతోటి అరకప్పు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అర స్పూను సాల్టు, పావు స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. కాస్త తగ్గించే వేసుకోవాలండి, లేదంటే పునుగులు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి బేకింగ్ సోడా ఎక్కువైతే. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలండి. ఈ పిండిని బాగా ఇలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి, నీళ్ళు ఎక్కువేం పట్టవు. ఇలా పిండి బీట్ చేస్తున్నట్టుగా ఐదు పది నిమిషాలు బాగా ఇలా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని చెప్పి లూజ్గా కూడా కలుపుకోకూడదండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు గంటల పాటు నానపెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే మూడు గంటలైనా నానపెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయండి. ఇప్పుడు వీటిల్లోకి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత వేగన అవసరం లేదండి, వెంటనే టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఐదారు టమాటాలు వేస్తున్నాను. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుంది. ఈ టమాటాలు పచ్చిమిర్చి వేయించిన అవసరం లేదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, కాస్త దంచి వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేగన అవసరం లేదండి, మగ్గితే సరిపోతుంది. మనం టమాటా పచ్చడి చేసేటప్పుడు వేయిస్తాం కదాన్ని, కానీ ఇలా మగ్గితేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసి మగ్గించుకోవాలండి. రోడ్ సైడ్ బండి మీద చేసేవాళ్ళు టమాటా పచ్చడిని ఇలాగే చేస్తారు. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. చూడండి, నేను మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే పోపు వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పునుగులు వేసుకోవాలండి. నేను రెండు గంటల పాటు పిండిని నానపెట్టి ఇలా పునుగులు వేస్తున్నాను. చిన్న చిన్నగా వేసుకోవాలండి, మరి పెద్ద పెద్దగా వేసుకోకూడదు. వేసిన వెంటనే పునుగులను కదిలీకుండా రెండు నిమిషాల తర్వాత ఇలా గరిటెతోటి రౌండ్గా తిప్పుతూ వేయించుకుంటే పునుగులు ఈవెన్గా అన్నీ చక్కగా వేగుతాయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చల్ల పునుగులు గోధుమ పిండితోటి ఇలా చేసి పెట్టండి. చెప్పాను కదండి, ఎన్ని తింటున్నారో కూడా లెక్క లేకుండా తినేస్తారు, అంత బాగుంటాయి. పైన కరకరలాడుతూ లోపల మెత్త మెత్తగా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన గోధుమ పిండితోటి చల్ల పునుగులు అలాగే టమాటా చట్నీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.